ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన వారికి ఉచితంగా అందించనున్న ఎన్టీఆర్ బేబీ కిట్లో అదనంగా రెండు వస్తువులను చేర్చారు. కిట్ను ఇటీవల పరిశీలించిన సీఎం చంద్రబాబు అదనంగా ఫోల్డబుల్ బెడ్ బ్యాగును చేర్చాలని ఆదేశించారు. వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ అందుకు ఏర్పాట్లు చేస్తోంది. బేబీ కిట్లో దోమతెరలతో కూడిన పరుపు, వాటర్ ప్రూఫ్ షీటు, దుస్తులు, నాప్కిన్లు, తువ్వాలు, సబ్బు, సబ్బు పెట్టె, పౌడర్, ఆయిల్, షాంపూ, బొమ్మ ఇలా పదకొండు వస్తువులు ఉండేవి. ఇప్పుడు ఆ సంఖ్య పదమూడుకి చేరింది. గతంలో ఒక్కో కిట్టుకు పదిహేను వందల నాలుగు ఖర్చవుతుందని అంచనా వేస్తే రెండు వస్తువుల చేరికతో అదనంగా నాలుగు వందల యాభై వ్యయం కానుంది. సుమారు మూడు కోట్ల ఇరవై లక్షల మంది తల్లులకు ఎన్టీఆర్ బేబీ కిట్లు అందించాలన్నది లక్ష్యం. శిశు ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వేల పదహారులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. తద్వారా వచ్చిన జగన్ సర్కారు కొన్నాళ్లు అమలు చేసి ఆపేసింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ బేబీ కిట్ పేరుతో పథకాన్ని పునఃప్రారంభించాలని నిర్ణయించింది. ఇరవై ఆరు జిల్లాల్లోని డిఎంహెచ్ఓలు, డీసీహెచ్ఎస్లు, జీజీహెచ్లకు రెండేళ్ల పాటు రేట్ కాంట్రాక్ట్ పద్ధతిలో కిట్లు సరఫరా చేసేలా జూన్లో టెండర్లు పిలిచింది. పలు సంస్థలు ఆసక్తి చూపాయి. ముఖ్యమంత్రి ఆదేశాలతో అదనంగా రెండు వస్తువులను చేర్చాల్సి రావడంతో మళ్లీ టెండర్లు పిలవాలని నిర్ణయించారు. పథకం అమలుకు అరవై ఐదు కోట్లు అవసరమవుతాయని అంచనా. ప్రభుత్వం నిధులివ్వగానే టెండర్లు పిలిచేందుకు ఏపీఎంఎస్ ఐడీసీ సన్నాహాలు చేస్తోంది.